అందరికీ నమస్కారం. ఇంకా ఐదు రోజులే ఉన్నాయి. థర్టీన్త్ మే నాటిని మనం ఆ, అంటే రాష్ట్రం అన్నీ కూడా ఈ ఫోర్త్ ఫేజ్ కింద ఎన్నికలకి వెళ్తున్నాము. సో దానికి కావాల్సిన ప్రిపరేటరీ యాక్టివిటీస్ కానీ అండ్ లాస్ట్ వన్ వీక్లో మనం తీసుకున్న వివిధ చర్యల గురించి ఇవాళ మనం ఒక బ్రీఫ్గా డిస్కస్ చేయడానికి ఉన్నాము. ఆ, మొట్టమొదటిగా మనకి ఈవీఎంస్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఉంటున్న ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఇవాళతో కంప్లీట్ అయింది. ఆ, మొన్న ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన ఈవీఎంస్ అంటే కంట్రోల్ యూనిట్లు, బ్యాలెట్ యూనిట్లు అండ్ వీవీప్యాట్లు అన్నీ కూడా కమిషనింగ్ ప్రక్రియ వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లో పూర్తి అయిన నేపథ్యంలో మొన్న మనకి అస పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన ballot unit, additional ballot unit వలన ఆ, బెంగళూరు నుండి ఆ, ఈ బెల్ ఆ, బెల్ నుంచి ఇది తీసుకురావడం జరిగింది. దాన్ని ఇక్కడ ఫస్ట్ లెవెల్ చెకింగ్ ఎఫ్ఎల్సి అనే ప్రక్రియ మన ఈవీఎం గుడౌన్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసి అక్కడ సెల అక్కడ ఏది ఓకే అయిన ఈవీఎంస్ మాత్రము ఇప్పుడు వివిధ సెగ్మెంట్లో అసెంబ్లీ సెగ్మెంట్కి పంపించేసి అక్కడ కూడా కమిషనింగ్ కమిషనింగ్ ప్రక్రియ ఇవాళ కంప్లీట్ అయిపోతుంది. కమిషనింగ్లో ముఖ్యంగా ఈ ఓటింగ్ మిషన్ని మన బ్యాలెట్ పేపర్ పెట్టి ఆ, దానికి కావాల్సిన అన్ని చెక్స్ అన్ని చేసేసి ప్రాపర్గా సీల్ చేసేసి it should be ready to transship to the polling stations. ఆ ప్రక్రియ ఇవాళతో కంప్లీట్ అవుతుంది. సో దానివల్ల we are ready with all sort of equipments, మనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అలాంగ్ విత్ బఫర్ అంటే రిజర్వ్లో ఉంటున్న percentage around twenty to twenty twenty and thirty percentage అంటే twenty for B U, twenty for C U and thirty percentage for V V PAT అన్నీ కూడా ఆల్ సెగ్మెంట్లో పూర్తి స్థాయిలో మనం రెడీ చేసి పెట్టుకోవడం జరిగింది. ఆ జిల్లాలో ఎనిమిది డిఫరెంట్ లొకేషన్స్లో ఒక స్ట్రాంగ్ రూమ్, ఇంటర్మీడియట్ ఈవీఎం కావాల్సిన స్ట్రాంగ్ రూమ్ రెడీ చేసేసి దాంట్లో కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ సీసీటీవీ కెమెరాతో ఆర్మ్డ్ గార్డ్స్తో అది ఒక సెక్యూర్ లొకేషన్స్లో పెట్టడం జరిగింది. ఈ ఈ ఈవీఎం మెషిన్స్ అన్నీ కూడా ట్వెల్త్ నాటిన ట్వెల్త్ మే వివిధ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్కి అక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ద్వారా పోలింగ్ పార్టీస్కి, పోలింగ్ స్టేషన్స్కి పంపించడం జరుగుతుంది. ఓకే, దాదాపుగా నాలుగు వందల ఎనభై ఆరు డిఫరెంట్ బస్సెస్ are vehicles ద్వారా రెండు వేల ఒక వంద ఎనభై మూడు పోలింగ్ స్టేషన్స్కి దాదాపుగా పద్నాలుగు వేల ఎనిమిది వందల పోలింగ్ పార్టీస్ ద్వారా ఈ ఎంటైర్ ఈవీఎంస్ అన్ని కూడా వివిధ పోలింగ్ స్టేషన్స్కి తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మళ్ళీ దాన్ని కూడా ఓవరాల్గా సూపర్వైజ్ చేయడానికి ఈ ఇంటగ్రేటెడ్ కంట్రోల్ అండ్ కమాండ్ మనం కూర్చున్న లొకేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి దానికి ఒక డెడికేటెడ్ నంబర్ ఇచ్చాము. ఆ ప్రజలకి ఏదైనా సందేహాలు కానీ ఆర్ ఎనీ గ్రివెన్సెస్ కానీ కంప్లైంట్స్ కానీ పెట్టాలంటే ఈ నంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా దాని గురించిన చర్యలు తీసుకుంటున్నాము. ఈ number zero eight five nine two two double eight five double nine, zero eight five nine two two double eight five double nine. ఈ నంబర్కి కాల్ చేస్తే any kind of queries, complaints, grievances అన్నీ కూడా సెంట్రలైజ్డ్గా రిజిస్టర్ అవుతుంది. దాని తర్వాత దానికి స- సంబంధపడ్డ అధికారులకి అది ఫార్వర్డ్ చేసేసి దానికి తగ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, ఇప్పుడు దాకా మనం last one week or last announcement నుండి మనం తీసుకున్న చర్యల్లో ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరెవరు ఈ ఎన్నికలు సంబంధపట్టిన క్యాంపెయిన్లో పాల్గొంటున్నారో వాళ్ళ మీద యాక్షన్స్ తీవ్రంగా ఇనిషియేట్ చేయడం జరిగింది. ప్రతిరోజు పత్రికల్లో కానీ ఆర్ సివిజిల్ కంప్లైంట్స్ ద్వారా కానీ ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ మీద ఇమీడియట్గా ఎంక్వైరీ చేసేసి వాళ్ళు చేసేది వాస్తవం, దానికి ఉన్న ఎవిడెన్సెస్ ఉంటున్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళ మీద సస్పెన్షన్స్ కానీ ఆర్ డిసిప్లినరీ యాక్షన్స్ ఇనిషియేట్ చేసాము. ఇప్పుడు దాకా పదమూడు ఎఫ్ఐఆర్లు కూడా government employees or contract employees మీద పెట్టడం జరిగింది. ఓవరాల్గా పొలిటికల్ పార్టీస్ మీద ఆ, వివిధ వయలేషన్స్ కోసం తీ- తీసుకున్న చర్యల్లో ఇప్పుడు దాకా పదహారు ఎఫ్ఐఆర్స్ ఫైల్ చేశాము. దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఒక లెవెన్ కంప్లైంట్స్, టీడీపీ మీద ఒక ఆ, మూడు క- మూడు కంప్లైంట్స్ అండ్ అదర్స్ మీద ఒకటి, and both Y C P and T D P మీద కలిపి ఒక F I R. These are all serious serious F I Rs file చేయడం జరిగింది. దానికి ఉన్న enquiry and subsequent charge charges పెట్టడము ఇదన్నీ కూడా ఆ, ఆ, తీవ్రంగా ఆ, పోలీస్ అధికారులు తీ- తీ- తీసుకొని ఉంటున్నారు. ఆ, ఇంటింటికి మనం ఆ, ఇప్పుడు విఐఎస్ అంటే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లు, ఈ ఓటర్ స్లిప్లు పంపిణీ కార్యక్రమము మనం ఇరవై తొమ్మిది నుంచి ఆ, స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా చూస్తే జిల్లాలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం ఈ ఆ, ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ వాళ్ళ వాళ్ళ ఇంటి ఇంటికి పంపించడం జరిగింది. మనం టోటల్ ఓటర్స్ ఇప్పుడు చూస్తే పద్దెనిమిది లక్షలు ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది ఓటర్లు ఉంటున్నప్పుడు ఇప్పుడు దాకా పద్నాలుగు లక్షలు నలభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్లు వాళ్ళు వాళ్ళ ఇంటి వద్దనే ఈ పంపిణీ చేయడం జరిగింది బిఎల్ఓల ద్వారా. మిగిలిన ఈ ట్వంటీ పర్సెంట్ కూడా ఇవాళ రేపటి రెండు రోజులు కంప్లీట్ చేయమని ఆ- ఆ- అన్ని అధికారులకి ఆదేశం ఇచ్చాము. ఆ, ముఖ్యంగా Ongole constituency and Darsi constituency ఇది రెండు మాత్రం కొంచెం వెనక ఉంటుంది. వాళ్ళకి ప్రింట్ చేసేసి రావడంలో, ఈ రిజిస్టర్స్ అన్ని రావడంలో కొంచెం డిలే అయిన వలన వా- వాళ్ళు కూడా పికప్ చేసేసి నెక్స్ట్ రెండు రోజులు ఇది కంప్లీట్ చేస్తారు. దాని తర్వాత ఎవరెవరికి ఇది ఆ, పంపిణీ చేయలేకపోయాము వాళ్ళు ఆ, ఈ ఇల్లు గురించిన ఓటర్స్ గురించిన ఇన్ఫర్మేషన్స్ మార్క్డ్ కాపీలో ఏఎస్డిగా or absentee or shifted or duplicate ఓటర్ డెత్ ఆర్ డూప్లికేట్ ఓటర్స్గా దాంట్లో నమోదు చేస్ చేస్తాము. ఇది ఈ ఓటర్లు ఎప్పుడు ఎప్పుడైనా మా ఓటర్ పోలింగ్ కేంద్రాలకు వచ్చినప్పుడు వాళ్ళ మీద అడిషనల్ స్క్రూటినీ చేసేసి ఏజెంట్లు అండ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక పద్ధతి ప్రకారము వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రా పూర్తి విషయాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు ఓటు వేయడానికి అలో చేస్తారు. దానివల్ల దయచేసి ఎవరెవరు ఈ రెండు రోజులు ఇంట్లో సపోజ్ లేకపోతే ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లు మీ బిఎల్ఓ ద్వారా తీసుకొచ్చుకుంటే ఈ ఏఎస్డి మార్కింగ్ పడకుండా మనం చూసి చూడడానికి వీలు ఉంటుంది. లాస్ట్ I mean మే ప నాలుగో తారీఖు నుంచి ఈ ఇప్పుడు దాకా టుడే సెవెంత్ లాస్ట్ ఫోర్ డేస్గా మనం పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ఈ ఎలక్షన్ పనిలో ఎవరెవరు మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ వర్కర్స్ కానీ ఎవరెవరు ఈ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోస్టల్ ప్రక్రియ కూడా వసతులు కూడా వాళ్ళకి ఏర్పాటు చేశాము. దాని ప్రకారము ఇప్పుడు దాకా చూస్తే టోటల్ పద్దెనిమిది వేల తొమ్మిది తొమ్మిది వందల అరవై ఆరు టోటల్ పోస్టల్ బ్యాలెట్ కోసం బ్యాలెట్ ప్రిపేర్ చే చేసినదిలో ఇవాళ వరకు పదిహేను లక్ష పదిహేను వేల నూట ఎనభై ఆరు మంది పోస్టల్ బ్యాలెట్ ఇవాళ వాళ్ళు వినియోగించడం జరిగింది, వాళ్ళు ఓటు వేయడం జరిగింది. సో దాదాపుగా డెబ్బై ఆరు శాతం ఇవాళ నిన్న నిన్న ఈవినింగ్ వరకు జరిగింది. ఇవాళ అండ్ రేపటి కూడా ఈ ప్రక్రియ జరుగుతున్న వలన ఈ రెండు రోజులు ఖచ్చితంగా మోర్ దెన్ నైంటీ పర్సెంటేజ్ ఈ ఓటు ఓటర్స్ మన ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఓటు వినియోగించుకుంటున్నారని ఎదురు చేస్తున్నాము. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా ఉంటున్న ఓటర్స్కి వాళ్ళు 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 ఓట్స్ ఎక్కడ ఏ పర్టికులర్ కాన్స్టిట్యున్సీస్లో ఉంటుందో అక్కడ వెళ్ళి చేయడానికి ఆ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో ఒక ఓటర్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రశాంతక వాతావరణంలో అది కూడా ఓటింగ్ ప్రక్రియ సిస్టమేటిక్గా చేస్తున్నాము. ఇక్కడ ఇంటర్ డిస్ట్రిక్ట్స్ అంటే మిగిలిన జిల్లాలో ఓటు ఉండి మన జిల్లాలో పనిచేసిన సిబ్బందులకి కేంద్రీయ విద్యాలయం స్కూల్లో ఒంగోలు నగరంలో సెంట్రలైజ్డ్గా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని అధికారులకి అక్కడ ఓటు ఫెసిలిటీ ఫెసిలిటేషన్ సెంటర్స్ పెట్టాము. అది కూడా లాస్ట్ టూ డేస్గా జరుగుతుంది. నిన్న, ఇవాళ అండ్ రేపటి ఒక రోజు కూడా వాళ్ళకి ఒక అవకాశం ఉంటుంది. దానివల్ల అందరూ కూడా వచ్చేసి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ఎవరైనా ఒకరిద్దరు కొంతమంది నాకు ఓటు ఇక్కడ లేదు అని చెప్పిన వాళ్ళకి వాళ్ళు కాన్స్టిట్యున్సీ వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళకి ఉంటున్న బ్యాలెట్ పేపర్ తెప్పించేసుకోవడము, ఆర్ వాళ్ళు దగ్గర ఉంటున్న జిల్లాలో ఉండి వచ్చిన ఉంటే వాళ్ళు జిల్లాలకి వెళ్ళి ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీస్లో వేయడానికి అవకాశం కూడా హెల్ప్ డెస్క్ ద్వారా కల్పిస్తున్నాము. సో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో దాదాపుగా నైంటీ పర్సెంట్ ప్లస్ ఓటు వేయడానికి వస్తారని కూడా I mean estimation చేయడం జరిగింది. హోమ్ ఓటింగ్ ఇంటి వదిన ఈ ఎనభై ఐదు శాతం పూర్తి అయిన I mean senior citizens కానీ ఆర్ వికలాంగులు, I mean PWD voters కానీ, వాళ్ళు ఇంటి వదిన నాకు ఓటు కావాలి, ఇక్కడే నేను వేస్తాను అని చెప్పి పదిహేడు వందల పది twelve I mean seventeen twelve members opt opt చేయడం జరిగింది. దాంట్లో దాంట్లో కూడా దా దాదాపుగా seven seventy five percentage of voters ఇప్పటికే ఓటు వేయడం జరిగింది. ఇంకొక twenty five percent of voters ఇవాళ, రేపు అండ్ ఎల్లుండి వరకు కూడా కొన్ని నియోజకవర్గంలో ఈ హోమ్ ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో కూడా దాదాపుగా ninety five to ninety nine percent వాళ్ళని కూడా కవర్ చేస్తున్నాము. వాళ్ళు కూడా చాలా మంచిగా సహకరిస్తున్నారు. ఈ హోమ్ ఓటింగ్ ప్రక్రియలో ఉంటున్న టీమ్స్ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు furnitures, tables, ballot papers, cameraman, security systems, micro observers and polling agents, political parties agents వాళ్ళందరితో కలిపి ఇంటింటికి తిరిగి ఇది చేసిన పరిస్థితి కనపడుతుంది. దాంట్లో కూడా చాలా సీనియర్ సిటిజన్స్ కానీ ఆ పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ చాలా సాటిస్ఫాక్షన్ కూడా వాళ్ళు తెలియచేశారు. ఎందుకంటే అదర్వైజ్ వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేని వలన ఓటింగ్ కేంద్రాలకు రాపోయి రాలేకపోయిన వాళ్ళకి ఇట్లాంటి అవకాశం కలిసిన ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళు ధన్యవాదాలు తెలియచేయడం జరిగింది. మొత్తంగా మొత్తంగా చూస్తే ఓవరాల్ పోస్టల్ బ్యాలెట్లో ఇప్పుడు దాకా పదహా I mean ఇది అన్నీ కలిపి essential service voters or election డ్యూటీలో ఉన్న సిబ్బందులు అండ్ హోమ్ ఓటింగ్ అన్ని ప్రక్రియలు కలిపితే ఇప్పుడు దాకా పదహారు వేల రెండు వందల పదిహేను మంది out of twenty two thousand one thirty two total postal ballots ఐడెంటిఫైడ్లో చేయడం జరిగింది. దాదాపుగా డెబ్బై మూడు పర్సెంట్ ఓట్లు నిన్న ఈవినింగ్ వరకు పోలవడం జరిగింది. ఈ పో నెక్స్ట్ మనం కమిషనింగ్ తర్వాత మనం చేయాల్సిన పని ఏమంటే పోలింగ్ పర్సన్స్, అంటే దాదాపుగా పద్నాలుగు వేల నాలుగు వందల మంది ఈ పోలింగ్ ప్రక్రియలో ఇన్వాల్వ్ అవుతున్నారు. దాంట్లో పో ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉన్నారు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. దాంతోపాటు ఒక నాలుగు అదర్ పోలింగ్ ఆఫీషియల్స్ కూడా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రాలకి నియమనం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా కేటాయించిన నియోజకవర్గ నియోజకవర్గంలో ఉంటున్న డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. సో లెవెన్త్ నైట్ దూర ప్రా దూర ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు లెవెన్త్ నైట్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది ట్వెల్త్ మార్నింగ్ బయలుదేరి ఆ డిస్ట్రిబ్యూషన్ కేంద్ర కేంద్రాలకు వెళ్తారు. దీనికోసం ఈసారి ప్రత్యేకంగా వాళ్ళు వెళ్ళడానికి కోసము ఆర్టీసీ బస్సెస్ కానీ ఆర్ మనం ఈ ఎలక్షన్స్ ప్రక్రియలో తీసుకున్న బస్సెస్ ఎక్కడైనా ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ పంచి పంపించినప్పుడు అది ఒక రూట్గా కన్వర్ట్ చేసేసి వాళ్ళకి స్పెషల్ రూట్స్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. So R M R T C and all R Os అందరూ కూడా ఈ పోలింగ్ పర్సన్స్ ఉంటున్న ఆరిజిన్ ప్లేస్, అదే ఎక్కడ నుంచి వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు ఇన్ ఇన్ఫర్మేషన్స్ ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఉన్న available fleets as available buses plus ఈ పోలింగ్ పోలింగ్ ప్రక్రియలో ఏమేమి బస్సెస్ మనం వాడుకుంటున్నామో ఇది రెండు కలిపి వాళ్ళకి ఈ అవకాశం కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. మళ్ళీ ఓటింగ్ ఓటు అయిన తర్వాత, అంటే ఈసారి మనం రిసెప్షన్ ఓ పోలింగ్ అయిన తర్వాత అన్ని ఈవీఎంస్ అండ్ అదర్ మెటీరియల్స్ అన్ని కూడా ఒంగోలుకి, ఒక ఒంగోలు ఆర్ మన లాస్ట్ టైం పెట్టిన రైస్ కాలేజ్కి, టంగుటూరులో ఉంటున్న రైస్ కాలేజెస్కి అన్నీ కూడా ఒకే చోటుకి రాకుండా డిఫరెంట్ లొకేషన్స్ డీసెంట్రలైజ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్రగొండపాలెం అండ్ మార్కాపూర్, మార్కాపూర్లో ఉంటున్న ఎస్వివి ఎస్వికేపీ కాలేజెస్లో అక్కడ ఇచ్చేసి వాళ్ళు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. సిమిలర్గా గిద్దలూరుకి గిద్దలూరులో ఉంటున్న ఒక కాలేజీలో పెట్టడం జరిగింది. కనిగిరికి ఒక A M C warehouse, A M C corporations, A M C guest houses sorry wear హౌసెస్లో పెట్టడం జరిగింది. అండ్ దర్శిలో దర్శి మోడల్ స్కూల్లో పెట్టాము. కొండేపి, సంతనూతలపాడు అండ్ ఒంగోలు ఈ మూడు కూడా రైస్ కాలేజెస్కి డైరెక్ట్గా రావడం జరుగుతుంది. సో దానివల్ల పోలింగ్ పర్సన్స్ కానీ ఈ పోలింగ్ మెటీరియల్స్ అన్నీ కానీ చాలా దూరం ట్రావెల్ చేసేసి ఇక్కడ రైస్ కాలేజ్ కాకుండా ఇంటర్మీడియట్గా వాళ్ళు అక్కడక్కడ రిసీవ్ చేయడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. అండ్ అక్కడ రిసీవ్ చేసిన వాళ్ళని మళ్ళీ వాళ్ళు సొంత ఎక్కడ నేటివ్ కాన్స్టిట్యున్సీస్కి, ఎక్కడ వాళ్ళు స్థానికంగా ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీస్కి పంపించడానికి కూడా ఆ వాళ్ళ నైట్ ఆ ఆర్టీసీ బస్సెస్ ప్లస్ మన దగ్గర ఉన్న బస్సెస్ ద్వారా ఒక రూట్ ఫామ్ చేసేసి వాళ్ళకి మళ్ళీ రిటర్న్ జర్నీ కూడా ఈసారి వసతులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది మాత్రం కాకుండా పోలింగ్ పార్టీస్ వెళ్తున్నప్పుడు ట్వెల్త్ ఈవినింగ్ ఆ పోలింగ్ కేంద్రాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళు కావాల్సిన బేసిక్ వస్తువులు అంటే ఉండడానికి ఒక గది, గది, ఫ్యాను, వెంటిలేషన్స్, లైట్స్, ఆ toilets and bathrooms, water facilities ఇది అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేకంగా పంచాయతీకి కానీ ఆర్ మున్సిపల్ కార్పొ కార్పొరేషన్స్కి ఆదేశం ఇచ్చాము. బిఎల్ఓస్ వాళ్ళతో ఉండి ఈ ఈ సదుపాయాలన్నీ కూడా ఖచ్చితంగా చూసుకొని ఆ వాళ్ళ నైట్ వాళ్ళు వసతిగా ఉండడానికి ఏర్పాటు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళకి కావాల్సిన బేసిక్ రిఫ్రెష్మెంట్స్ కానీ ఆర్ ఫుడ్ కానీ ఒక మెనూ ప్రకారం ఇవ్వడానికి కూడా ఆదేశం ఇచ్చాము. సో లోకలీ అవైలబుల్ సప్లయర్స్ కానీ ఆర్ ఎస్హెచ్జి కానీ ఆర్ ఎనీ అంగన్వాడీ కానీ పిలిపి పిలిపించుకొని ఈ పోలింగ్ పార్టీస్కి ప్రత్యేకంగా ఈ I mean వాళ్ళకి ఫుడ్ అండ్ అదర్ రిఫ్రెష్మెంట్స్ చేయడానికి కూడా ఈసారి ఒక సిస్టమేటిక్గా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఈ సి విజిల్ ద్వారా టోటల్గా ఎనిమిది వందల ఎనభై ఐదు కేసెస్ ఇప్పుడు దాకా మనకి రిపోర్ట్ అయిన పరిస్థితిలో ఏడు వందల నలభై ఆరు కేసెస్ మనం కరెక్ట్ అని ఐడెంటిఫై చేసి దానికి చర్యలు తీసుకున్నాము. ఈ చర్యలు తీసుకున్న అక్యురసీ తొంభై ఏడు శాతం మనం కంప్లీట్ చేయడం జరిగింది within thirty two minutes. Election commission ప్రకా నియమనం ప్రకారము హండ్రెడ్ మినిట్స్లో ఈ విషయాలన్నీ కూడా పరిష్కారం చేయాల్సి చేయాల్సిన పరిస్థితిలో మనం ముప్పై రెండు నిమిషాల్లోనే ఈ విషయాలు పరిష్కారం చేసి దానికి ఉన్న యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఈ మనం అనౌన్స్మెంట్ నుండి ఇప్పుడు దాకా చూస్తే total value of seized items ఎక్కడెక్కడ క్యాష్ కానీ లిక్కర్ కానీ ఆర్ ఎనీ ఫ్రీ బీస్ కానీ ఆర్ అదర్ ఐటమ్స్ అది తీసుకొని వెళ్తున్న కన్వెన్సెస్ కానీ మనం సీజ్ చేసినదిలో ఇప్పుడు దాకా మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు విలువైన వివిధ సదు సరుకులు అన్నీ కూడా మనం F S T two F S T team and police check post ద్వారా సీజ్ చేసేసి అది అన్నీ కూడా కేసెస్ బుక్ బుక్ చేయడం జరిగింది.
ఏ- ఇది కాకుండా ఆ, వి- వివిధ మేజర్ లిక్వర్ డంప్స్ కూడా దర్శి, మార్కాపూర్ అండ్ ఇక్కడ ఆ, కొండెపి నియోజకవర్గంలో ఆ, టంగుటూర్, మర్రిపూడి ఈ లొకేషన్స్లో కూడా పోలీస్ అండ్ ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ ఎఫ్ఎస్టీస్ వాళ్ళు ద్వారా కూడా ఈ I mean సీసెస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ, ఈ ఆల్ బార్స్ అండ్ రెస్టారెంట్స్, దాంతోపాటు గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్స్ కూడా నూ- నూట డెబ్బై ఆరు గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్స్ కూడా ప్రతిరోజు అక్కడ ఉన్న సేల్సెస్ ఎక్కువ అవుతుందా, అది లాస్ట్ ఇయర్కి అంటే థర్టీ పర్సెంట్ మా ఎక్కువ తాడుతుందా లేదా అని కూడా ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. ఈవెన్ వివిధ అదర్ రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన మందులు, ఎస్పెషల్లీ ఈ ఈ ఎన్డిపిఎల్ లిక్కర్స్ కూడా ఆ, ఆ, రాకుండా చూడడానికి ఆ, ప్రత్యేక టీం పెట్టేసి ఎస్పీ గారు అండ్ ఎస్ఈబి టీము చాలా ఆ, ఆ, క్లుప్తంగా ప- పనిచేయడం జరుగుతుంది. ఆ దాని గురించిన ఇన్వెస్టిగేషన్స్ కూడా క్లియర్గా జ జరుగుతుంది. ముఖ్యంగా లాస్ట్ ఒక thirty day thirty thirty five డేస్కి కూడా ఓటర్కి ఓటర్ సంఖ్య, I mean turnout పెంచడానికి కోసం ఆ, వివిధ రంగాల్లో ఈ స్వీప్ అని ఒక ఓటర్ అవేర్నెస్ కార్యక్రమము ఎంటైర్ జిల్లాలో చేయడం జరుగుతుంది. దాంట్లో దాదాపుగా ఆ, ఇప్పటికే నూట ఐదు డిఫరెంట్ ఈవెంట్స్, బిగ్ ఈవెంట్స్, ఒక ర్యాలీలు కానీ ఆర్ మీటింగ్స్ కానీ or any kind of competitions కానీ నిర్వహించి ఓటర్లో అవేర్నెస్ తీసుకోవడానికి తీసుకోవడానికి కోసం ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఉమెన్స్ రిలేటెడ్ థీమ్స్లో వాళ్ళకి స్పెసిఫిక్గా స్ఫూర్తి ఇచ్చేసి వాళ్ళని ఈ ఓ ఈ ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియలో ఆ, ఎట్లా ఇన్వాల్వ్ చేయడం గురించి ఇవాళ కూడా ఆ, ఒక బైక్ ర్యాలీ యువతు ఆ, యువ సంకల్పం అని ఒక టాపిక్లో ఆల్ యూత్స్ని అట్రాక్ట్ చేయడానికి ఒక బైక్ ర్యాలీ కూడా ఆ, ఒంగోలు నగరంలో ఆ, తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయిన ఎలక్షన్స్లో ఓటర్ టర్న్అవుట్తో పాటు ఎట్లాంటి ప్రలోభాలు లేకుండా, ఆ, లో ఎవరు లో ఆ, లోనుగా కాకుండా వాళ్ళు స్వచ్ఛందంగా చేయడానికి గురించిన అవగాహన సదస్సులు కూడా ప్రతి లొకేషన్స్లో పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడ ఇండ్యూస్మెంట్స్, ఎస్పెషల్లీ ఎక్కడైనా మా డబ్బు పంపిణీ కానీ ఆర్ మందులు పంపిణీ కానీ ఆర్ ఎక్కడైనా మా వాళ్ళకి ఫీస్ట్ ఏదైనా ఫుడ్ పెట్టేసి ఆ ఓటర్ని అట్రాక్ట్ are influence చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా both police as well as F S T teams అందరూ కూడా ఆ, చాలా అలర్ట్గా ఉండడం జరుగుతుంది. దీంట్లో ఈ నేపథ్యంలో ఎస్పెషలీ I mean ప్రకాశం జిల్లాలో ఈ రీసెంట్గా ఒక ఇంపార్టెంట్ కేసెస్ కూడా, ఎస్పెషలీ ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో జరుగుతున్న విషయంలో ఎవరైనా I mean ఎవరైనా డబ్బు తీసుకోవడానికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ మీద కూడా కఠిన కఠిన చర్యలు తీసుకోవడానికి కోసం ఒక ముఖ్య కేసెస్ కూడా చేయడం జరిగింది. దాని గురించి కూడా ఎస్పీ గారు ఇంకా ఆ, ఆ, వివరంగా చెప్పడం చెప్తారు. ముఖ్యంగా I I I just want to warn all the government employees, especially ఈ పోస్టల్ బ్యాలెట్ ఇంకా రెండు రోజు ఆ, జరుగుతున్న ఈ నేపథ్యంలో ఎవరు కూడా ఈ డబ్బులకు డబ్బులకు కానీ అంటే ఐదర్ బై క్యాష్ are కొన్ని చోట్ల యూపీఐ పేమెంట్స్ జరుగుతుంది ఆర్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ చేసుకొని ఈ ఓటు అమ్మడానికి ట్రై చేస్తే వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకుంటాము. అండ్ ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ ఆడిట్ ట్రయల్ ఖచ్చితంగా ఉంటుంది. We are going to write to R B I as well as income tax పెట్టుకొని ఖచ్చితంగా ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఐడెంటిఫై చేసి దాన్ని ఇన్వాల్వ్ అయిన పర్సన్ ఎవరు ఆఫర్ చేశారు, అస్ వెల్ అస్ ఎవరు తీసుకున్నారు, వాళ్ళ ఇద్దరి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా ఇప్పుడు we have taken initiative. దాని గురించిన వివరాలు కూడా ఎస్పీ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు.
అందరికీ నమస్కారం అండి. వచ్చే general election twenty twenty four గురించి మేము ప్రకాశం పోలీస్ తరపున ఇచ్చిన సిఏపిఎఫ్ కంపెనీస్తో పాటు ఒక పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ Election Commission of India guidelines ప్రకారంగా సెన్సిటివ్ కానీ క్రిటికల్ ఎక్కడెక్కడ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ ఉన్నాయి అక్కడ సెంట్రల్ ఫోర్సెస్తో పాటు ఎక్స్ట్రా బందోబస్తు పెట్టడం జరుగుతుంది. అందులో సిఇఓ గారు ఆధ్వర్యం ప్రకారంగా ఒంగోల్ కన్స్టిట్యుయెన్సీలో మాత్రం ఈసీఐ స్కేల్ కంటే కూడా ఎక్కువ శాతంలో మేము కేంద్రీయ బలగాలు, దాని తర్వాత ఏపీఎస్పి ప్లటూన్స్, దాని తర్వాత లోకల్ పోలీస్తో పాటు ప్రత్యేకంగా బందోబస్తు ఇస్తున్నాం. స్పెషల్ పోలీస్ అబ్జర్వర్ గారు చెప్పిన ప్రకారంగా ఈసారి ఫోర్ టైర్ రెస్పాన్స్ సిస్టమ్గా ఒక కొత్త ప్రణాళిక ప్రకారంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఫస్ట్ టైర్ అంటే two sixty three route mobiles ఉంటాయి. సెకండ్ టియర్లో మన దగ్గర క్యూఆర్టీస్లు ఉన్నాయి. అది మొత్తం డిస్ట్రిక్ట్లో యాభై ఆరు క్యూఆర్టీస్ ఒక ఎస్ఐ ర్యాంక్ ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతున్నాయి. థర్డ్ టియర్ రెస్పాన్స్ సిస్టంలో ట్వంటీ టూ స్ట్రైకింగ్ ఫోర్స్లు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారుల క్రితం పనిచేస్తాయి. దాని తర్వాత ఫోర్త్ రెస్పాన్స్ సిస్టమ్ అంటే special striking force nine D S P level officer అంతర్గత పనిచేస్తాయి. దాంతోపాటు స్పెషల్ పోలీస్ అబ్జర్వర్స్ చెప్పడం ప్రకారంగా మన డిస్ట్రిక్ట్లో సిఏపిఎఫ్ అంటే బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, తమిళనాడు ఫోర్స్ నుంచి కూడా ఇరవై మంది అసిస్టెంట్ కమాండెంట్ లెవెల్ ఆఫీసర్స్ రావడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా వాళ్ళ ఓన్ స్టాఫ్తో మొబైల్ పార్టీ లాగా కంటిన్యూస్ క్విక్ రెస్పాన్స్ టీమ్గా యాక్ట్ అవుతారు. దీంతో పాటు అదే రోజు మన ఎఫ్ఎస్టీలు, ఎస్ఎస్టీలతో పాటు ఉన్న పోలింగ్ సిబ్బంది స్టాఫ్ కూడా అలర్ట్ ఉంటారు. సో ఎస్పీ ప్రకాశంగా నాది అందరికీ విజ్ఞప్తి ఒకటి, మీ దగ్గర command control room number come sorry command control mobile number ఉంది. దాంతోపాటు ప్రత్యేకంగా మేము పోలీస్ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఇమీడియట్గా తెలియజేస్తే మేము ఎక్కడైనా డబ్బులు పంపిణీ కానీ మద్యం పంపిణీ కానీ ఉంటే అరికట్టగలుగుతాం. దీని తర్వాత ఇప్పుడు ఒక ప్రత్యేకంగా ఈరోజు ఒక కేసు ఏర్పాటు చే కేసు.
పెట్టడం జరుగుతుంది. ఇందులో పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ నడుస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ, సర్వీస్ ఓటర్స్ ఎవరెవరు ఉంటారు, ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొన్న వాళ్ళు ఫోర్త్ నుంచి ఎయిత్ వరకు, రేపటి వరకు అందరూ ప్రతిరోజు ఓట్స్ ఇస్తున్నారు. కానీ ఇది స్టేట్లో ఫస్ట్ టైం యూపీఐ ద్వారా ప్రతి ఓట్కి ఐదు వేలు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది ఐడెంటిఫై చేసి విత్ ఎవిడెన్స్ దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఒక డీకాయ్ ఆపరేషన్ పెట్టుకొని దాంట్లో రెండు పొలిటికల్ పార్టీల నుంచి ఒక ఒక మనిషి, ప్రతి పార్టీ నుంచి ఒక మనిషి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరెవరికి పోస్టల్ బ్యాలెట్ ఉంది వాళ్ళకి ఫోన్ చేస్తూ డైరెక్ట్గా ఆఫర్ చేస్తున్నారు. ప్రతి ఓట్కి మీరు ఈ పార్టీకి ఓటింగ్ ఇస్తే మేము ఐదు వం ఐదు వేలు రూపాయలు ఇస్తాం. సో కొన్ని కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ డినై చేశారు, కానీ కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒప్పుకున్నారు. దాని తర్వాత ఇమీడియట్గా వాళ్ళు మొబైల్ నంబర్లో లింక్డ్ ఉన్న యూపీఐ అకౌంట్లో ఫైవ్ థౌజండ్ రూపీస్ డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక స్పెషల్ ఆపరేషన్గా తీసుకొని ఐడెంటిఫై చేసి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆ ఇద్దరు మనుషుల మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు I P C one seventy one B, one seventy one H దాని ప్రకారంగా ఎవరు ఎలక్షన్ సమయంలో డబ్బులు యాక్సెప్ట్ కూడా చేస్తారు, తీసుకొని ఓటింగ్ ఇస్తారు, వాళ్ళకు మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అంటే డబ్బులు ఓట్ కోసం ఇవ్వడం కూడా నేరం, డబ్బులు తీసుకోవడం కూడా నేరం. దాంతోపాటు ఈ పోస్టల్ బ్యాలెట్స్ ప్రక్రియలో పాల్గొన్న వాళ్ళు అందరూ service voters, government employees. So ఈ కేసు మొట్టమొదటిసారిగా మేము ఐడెంటిఫై చేశాము. సో ఈరోజు రిజిస్టర్ చేసి అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళ అందరి మీద డిఓ గారికి రిపోర్ట్ పంపించి కఠిన చర్యలు తీసుకున్న తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మన దగ్గర ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్ అని ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో పెట్టడం జరుగుతుంది. అందులో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలామంది ఆఫీసర్స్ ఉంటారు. సో ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోండి, వచ్చే ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో ఎవ్వరు కూడా యూపీఐ ద్వారా కానీ బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ డబ్బులు తీసుకుంటే దానికి పర్మనెంట్ ఎవిడెన్స్ ఉండిపోతుంది. అది ఎప్పుడైనా కూడా దానికి తీసుకొని ఆ బేసిస్ మీద కేసు బుక్ చేసి యాక్షన్ తీసుకోవచ్చు. ఈ కేసులో ఎట్లా చెప్పగలుగుతాము ఇది ఇండ్యూస్మెంట్ ఉందని? ఫస్ట్ ఒక మనిషి ఒక హండ్రెడ్ ప్లస్ ఎంప్లాయీస్కి ఒకే రోజు కాల్ చేస్తారు. ఆ రోజు అంటే పోస్టల్ బ్యాలెట్ జరుగుతున్న రోజు, ఆ రోజు కాల్ చేసి ఆఫర్ చేస్తారు. అది నంబర్ వన్. నంబర్ టూ, ఆ ఫోన్ వచ్చిన తర్వాత ఎంప్లాయీ ఒప్పుకుంటే ఇమీడియట్గా ఆయన అకౌంట్లో ఫైవ్ థౌజండ్ రూపీస్ పడిపోతాయి. ఇది నంబర్ టూ ఎవిడెన్స్. దాని తర్వాత ఆ డబ్బులు తీసుకున్న తర్వాత ఆర్ తీసుకునే ముందు కరెక్ట్గా అదే రోజు ఆ ఎంప్లాయీ పోలింగ్ బూత్లో వెళ్ళి పోస్టల్ బ్యాలెట్ కూడా వేసుకుంటారు. సో ఈ మూడు ఆధారాలు బట్టి నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో అందరికీ డైరెక్ట్గా చెప్తున్నాము, దయచేసి ఇలాంటి ప్రలోభానికి లోబడి మీ ఓట్ని అమ్ముకోవద్దు. మీరు ఇలాంటి డబ్బులు తీసుకున్నా సరే అది కూడా చట్టపరమైన నేరం. సో దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి కఠినమైన చర్య తీసుకుంటాం. Thank you.